శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నిత్య కర్మలు అశౌచాలు. శాస్త్రవిహితమైన ప్రతి దినకర్మలను శ్రద్ధగా చేయువారికి దివ్యజ్ఞానం ప్రాప్తిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు బ్రాహ్మీ ముహూర్తంలోనే మేల్కొని ధర్మార్థ చింతన చెయ్యాలి. విద్వాంసుడైన పురుషుడు ఉషఃకాలం కాగానే సర్వప్రథమంగా తన హృదయం కమలంలోనే నెలకొని ఉన్న ఆనందస్వరూపి అజామరుడు, అజరామరుడు, సనాతన పురుషుడు అగు విష్ణు భగవాను ధ్యానించాలి. తర్వాత యథావిధిగా శౌచాది క్రియలు చేసుకుని పవిత్ర నదిలో స్నానం చేయాలి. ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేసేవారి పాపాలన్నీ నశిస్తాయి. ఈ స్నానం లౌకిక పారలౌకిక ఫలాలు రెండింటినీ ప్రాప్తింపచేస్తుంది. రాత్రి సుఖంగా నిద్రించే వారికి తెలియకుండానే కొన్ని అపవిత్రతలు, అశుచలు కలుగుతాయి. అందుచేత పొద్దున్నే స్నానం చేశాకనే సంధ్యావందనాది ధార్మిక కృత్యాలు మొదలుపెట్టాలి. స్నానం ప్రాతకాలంలోనే చేయడం వల్ల అలక్ష్మి, సమస్త విఘ్న అనిష్టకారిణి అయిన కాలకర్ణి అను శక్తి, దుస్వప్న కారణంగా కలిగే చింతలు, పాపాలు కడుక్కుపోతాయి. నిజానికి స్నానం లేని కార్యమేది ప్రశస్తం కాదు. అశక్తులు తలపై నీరు పోసుకోకుండానే స్నానం చేయవచ్చు, లేదా తడిగుడ్డతో శరీరాన్ని తుడుచుకోవచ్చు. దీన్ని కాయిక స్నానం అంటారు. బ్రాహ్మ, ఆగ్నేయ, వాయవ్య, దివ్య, వారుణ, యౌగిక భేదాలతో స్నానములు 6 రకాలు. ఏది చేయడానికి తనకు అధికారం ఉందో దాన్ని మానవులు చెయ్యాలి. మంత్రసహితంగా చేసి కుశదర్భల ద్వారా నీటి బిందువులు తొలగించుకునేది బ్రాహ్మ స్నానం. శిరస్సు నుండి సిరిపాదం దాకా యథావిధానంగా భస్మంతో అన్ని అంగాలను మెత్తుకునేది ఆగ్నేయ స్నానం. ఇలాగే గోధూళిచే మొత్తం శరీరాన్ని పవిత్రం చేసుకునేది వాయవ్య స్నానం. ఇది ఉత్తమ స్నానంగా పరిగణించబడుతోంది. ఎండ ఉండగానే వర్షం కురిస్తే ఆ నీటిలో చేయగలిగే అరుదైన స్నానం దివ్య స్నానం. సాధారణ జలాలతో చేసేది వారుణ స్నానం. యోగం ద్వారా హరి యొక్క చింతనం చేయడం యౌగిక స్నానం. దీన్నే మానస ఆత్మ వేదనం అంటారు. బ్రహ్మకార అఖండ చిత్తవృత్తి అని బ్రహ్మవాదులందరి చేత సేవించబడేది కావున దీన్నే ఆత్మతీర్థమని కూడా అంటారు. తీర్థం అంటే స్నానమని. స్నానానికి పూర్వం పాలుగారే చెట్టు నుండి కానీ, మాలతి, ఉత్తరేను, మారేడు, గన్నేరు కర్ర నుండి కానీ తీసిన పలు దోము పుల్లతో ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ తిరిగి పవిత్ర స్థలంలో కూర్చుని పండ్లు తోముకోవాలి. ఆ తర్వాత పుల్లను శుభ్రంగా కడిగి పవిత్ర స్థానంలో పారవేయాలి. తర్వాత స్నానం చేసి దేవతలకు, ఋషులకు, పితృగణాలకు విద్యుక్తంగా తర్పణాలు ఇవ్వాలి.
శాస్త్ర ప్రకారం స్నానానికి కూడా సంధ్యోపాసనకులాగే అంగభూత ఆచమనం చెయ్యాలి. సంధ్యోపాసనలో అంగరూపంలోనే కుశోదక బిందువులతో అపోహిష్ట మున్నగు వారణ మంత్రాలను, సావిత్రి మంత్రాన్ని జపిస్తూ ఒళ్ళు తుడుచుకోవాలి. ఇదే క్రమంలో ఓంకారాన్ని భూహు భువః స్వహ అనే వ్యాహృతులను జోడించి గాయత్రిని జపించి సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. సంధ్యవార్చని ద్విజుడు అపవిత్రుడి కిందే లెక్క. ప్రాంగ్ముఖం సతతం విప్రః సంధ్యోపాసనమాచరేత్ సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హః సర్వకర్మసు. యద్యన్యకురుతే కించిన్నతస్య ఫలభాగ్ భవేత్. అనన్యచేతసః సంతో బ్రాహ్మణా వేదపారగాః ఉపాస్య విధివత్సంధ్యాం ప్రాప్తాః పూర్వపరాంగతిం. యోన్యత్ర కురుతే యత్నం ధర్మకార్యే ద్విజోత్తమః విహాయ సంధ్యాప్రణతిం సయాతి నరకాయుతం. తస్మాత్ సర్వప్రయత్నేన సంధ్యోపాసనమాచరేత్. సంధ్యోపాసన ద్వారా యోగమూర్తి పరమాత్మ భగవంతుడు అయిన నారాయణుడు పూజితుడవుతాడు. కాబట్టి ద్విజుడు పవిత్రుడై తూర్పు వైపు తిరిగి కూర్చుని నిత్య సంయత భావంతో 10 లేదా 100 మంది 1000 మార్లు వీలును బట్టి గాయత్రి మంత్ర జపాన్ని 10 లేదా 100 లేదా 1000 మార్లు వీలును బట్టి గాయత్రి మంత్ర జపం చెయ్యాలి. తప్పనిసరిగా రోజు 1000 మార్లు గాయత్రి మంత్ర జపాన్ని చేయడం సర్వోత్కృష్టమైన దైవకార్యంగా సర్వ వైదిక వాంగ్మయంలోనూ ప్రశంసించబడుతోంది. గాయత్రి లేక ద్విజుడు లేడు. ఏకాగ్ర చిత్తంతో ఉదయమే భాస్కర భగవాన్ని ధ్యానించాలి. ఋగ్యజ సామవేదాల్లో కనిపించే వివిధ సౌరమంత్రాల ద్వారా ఆయన్ని ధ్యానించి తలను నేలపై ఆనించి ఈ మంత్రాలతో నమస్కరించాలి. ఓం ఖగోల్కాయ శాంతాయ కారణత్రయ హేతవే నివేదయామి చాత్మానం నమస్తే జ్ఞానరూపిణే త్వమేవ బ్రహ్మ పరమమాప్ను అపోజ్యోతి రసోమృతం భూర్భువ స్వస్థం ఓంకారః సర్వో రుద్రః సనాతనః. ఈ ఉత్తమ శ్లోకాన్ని ఆదిత్య హృదయాన్ని త్రిసంధ్యలోనూ చదివాకే ఇంటికి రావాలి. ఇంటికి వచ్చాక మరలా శాస్త్రోక్తంగా ఆచమనం చెయ్యాలి. తర్వాత అగ్నిని ప్రజ్వలింపచేసి విధివత్తుగా అగ్నిదేవునికి ఆహుతులను ప్రదానం చెయ్యాలి. ఇంటి యజమాని అశక్తుడైనప్పుడు అతని ఆజ్ఞ మేరకు పుత్ర, పత్ని, శిష్య, సహోదరులలో ఎవరో ఒకరు ఈ ఆహుతులు ఇవ్వాలి. మంత్రం లేకుండా ఈ కర్మలకు ఫలం ఎక్కడా దక్కదు. అలాగే పద్ధతి లేకుండా చేసినా దక్కదు. తర్వాత దేవతలకు నమస్కరించి అర్ఘ్య, పాద్య, చందన, సుగంధ ద్రవ్యానులేపన, వస్త్ర నైవేద్యాది ఉపచారాలతో పూజించి తన గురువు గారిని కూడా పూజించాలి. తర్వాత తన శక్తి సమయాల మేరకు కొంతసేపు వేదాధ్యయనం, వేదాభ్యాసం, అష్టమంత్ర జపం చేసి అప్పుడు శిష్యులకు చదువు చెప్పాలి. ఈ చదువులో భాగంలే వేదార్థ ధారణ కలిగించుట, వేదార్థ విచారం చేయించుట, ధర్మశాస్త్రాదులను ముందు చదివించి తర్వాత చర్చలను చేపట్టుట, ఉపనిషత్ వ్యాకరణాది వేదాంగాల్లో తాను ముందుగా నిష్ణాతుడై శిష్యుల చేత అధ్యయనం చేయించటం మున్నగునవి. ఇది ఒక సద్బ్రాహ్మణుని ద్వారా సమాజం ఆశించే వరదానం. తర్వాత అవసరం మేరకు రాజు వద్దకు కానీ శ్రీమంతుల గృహాలకు కానీ పోయి వారి చేత దైవ ఇతర కార్యాలను చేయించి ధనార్జన చెయ్యాలి. మధ్యాహ్న కాలంలో మరలా స్నానం చెయ్యాలి. ముందుగానే శుద్ధి చేయబడ్డ మట్టిని, పూలను, అక్షతలను, తిలలను, కుసలను, ఆవు పేడను ఒకచోట పెట్టి సిద్ధం చేసుకోవాలి. నది, చెరువు, తటాకం, సరోవరం వంటి చోటుకి పోయి స్నానం చెయ్యాలి. ఇందాక సిద్ధం చేసిన మట్టితో తలను, శరీరాన్ని తోముకుని స్నానం చెయ్యాలి. ఆవు పేడను కూడా ఇలాగే వినియోగించాలి. 5 ముద్దలను ఉసిరికాయలను తీసి తయారు చేసుకోవాలని, ఈ పంచమృత్తికా పిండాలు లేకుండా స్నానానికి బయలుదేరడమే దోషమని శాస్త్రం చెబుతోంది. జలాశయం తీరంలోనే మృత్తికా గోమయాదులను వంటికి పూసుకుని వరుణదేవతకు సంబంధించిన మంత్రాలతో జలాశయంలోని నీటిని అభిమంత్రించి మరలా సంపూర్ణ స్నానం చెయ్యాలి. జలంపై భక్తి గౌరవాలు కలిగి ఉండాలి. ఎందుకంటే అది విష్ణు స్వరూపం. ప్రణవస్వరూపుడైన సూర్యుని స్మరిస్తూ దర్శిస్తూ 3 మార్లు జలంలో మునకలు వేయడంతో స్నానం సంపూర్ణమవుతుంది. తర్వాత ఆచమనం చేసి మిగతా మంత్రాలు చదవాలి. ముందుగా ఆచమనం చేస్తూ ఈ మంత్రం చదవాలి. అంతశ్చరసి భూతేషు గృహాయాం విశ్వతో ముఖః త్వం యజ్ఞస్త్వం వషట్కార అపోజ్యోతి రసోమృతం. ద్రుపదాదివ అనే మంత్రాన్ని పూర్తిగా 3 సార్లు జపించి ప్రణవ వ్యాహృతులతో సావిత్రి మంత్రాన్ని 3 మార్లు ఉచ్చరించాలి. విద్వాంసుల ఆఘమర్షణ మంత్రాలు కూడా చదవాలి. అనంతరం ఓం అపోహిష్ట మయోభువః ఇదమాపహ ప్రవహత అనే మంత్రాలు వ్యాహృతులు పఠిస్తూ శరీరాన్ని తుడుచుకోవాలి. మరల అపోహిష్ట ఇత్యాది మంత్రాలను, ఆఘమర్షణ మంత్రాలను 3 మార్లు జపించడం ద్వారా ఆఘమర్షణ విధిని పూర్తి చెయ్యాలి. పిమ్మట ద్రుపదాదివ లేదా గాయత్రి లేదా తద్విష్ణోః పరమం పదం మున్నగు మంత్రాలు చదవాలి. ఓంకారాన్ని పలుమార్లు ఉచ్చరిస్తూ శ్రీహరిని స్మరించాలి. ఆఘమర్షణ మంత్రాలను చదువుతున్నప్పుడు దోసిట్లో నీటిని ఉంచుకొని చివర్లో దాన్ని తలపై చల్లుకుంటే పాతకాలన్నీ పారిపోతాయి. సంధ్యోపాసన ముగియగానే ఆచమనం చేసి పరమేశ్వరుని స్తుతించాలి. పుష్పాంజలి తలపై పెట్టుకుని సూర్యభగవాన్ని తలుచుకుంటూ మంత్రం చదివి నీటిలో వదిలివేయాలి. ఉదయిస్తున్న సూర్యుని చూడరాదు. విశేష ముద్ర ద్వారానే ఆయన్ని దర్శించాలి. ఓం ఉదుచ్యం చిత్తం ఓం ఉదుచ్యం చిత్రం తశ్చక్షు ఓం హం సహ శుచిషద్ అనే మంత్రాలను, సావిత్రి మంత్రాన్ని, సూర్య సంబంధి వైదిక మంత్రాలను సూర్యుని ఉద్దేశించి చదవాలి. తర్వాత పూర్వాగ్ర కుసారంపై కూర్చుని సూర్యుని దర్శిస్తూ స్ఫటిక రుద్రాక్ష లేదా పుత్ర జీవరుండమాలను తిప్పుతూ విధిహితంగా మంత్రం జపించాలి. శక్తి గలవారు తడిబట్టలతో జలాశయం మధ్యంలో మొలలోతు నిలబడి ఈ మంత్ర జపాలన్నీ చేసుకోవాలి. లేనివారు పొడి బట్టలు కట్టుకుని పవిత్ర స్థలంలో కుశాసనంపై కూర్చుని చేసుకోవచ్చు. జపానంతరం ప్రదక్షిణ చేసి భూమిపై సాష్టాంగపడి సూర్యునికి నమస్కరించి లేచి ఆచమనం చేసి తన శాఖానుసారం స్వాధ్యాయం చేసుకోవాలి. తర్వాత దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణలు ఇవ్వాలి.